శ్రీశైలంలో కార్తీక మాసం పైక పౌర్ణమి కావడంతో ముక్కంటి క్షేత్రం భక్తులతో కిక్కిరిసింది. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుంది. భక్తులు తెల్లవారుజాము నుండి పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకుంటున్నారు. అలానే ఆలయం ముందు భాగంలో గల గంగాధర మండపం వద్ద క్షేత్రంలో పలు చోట్ల భక్తులు కార్తీక దీపాలను వెలిగించి కార్తీక నోములు నోచుకుంటున్నారు. కార్తీక మాసంలో భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో భక్తులకు కంపార్ట్మెంట్స్ పలు ప్రసాదాలు అందజేస్తున్నారు. అయితే ఇప్పటికే శని, ఆది సోమవారాలలో పౌర్ణమి, ఏకాదశి రోజుల్లో స్పర్శ దర్శనం, సామూహిక గర్భాలయ అభిషేకాలు నిలుపుదల చేశారు. నేడు కార్తీక మాసం పౌర్ణమి కావడంతో రద్దీ దృష్ట్యా భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పిస్తున్నట్లు ఆలయ ఇన్ఛార్జ్ ఈవో చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
తత్సర్వం అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు నందధామ ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో తత్సర్వం అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు. నందధామ ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
ఈ కుంభహారతిని దర్శించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.